చేసినటువంటి ఎంపీడీఓ ఈ పిల్లల తల్లిదండ్రులకు, అలాగే ఈ స్కూల్ ఏవైతే మూడు స్కూల్స్ నుంచి వచ్చారో ఆ స్కూల్ యాజమాన్యం వారికి, పత్రికా విలేకరులకు ఉన్నాము. అలాగే ఈ పిల్లలకు ఎవరైతే ఈ సన్మాన గ్రహీతలు ఉన్నారో వారందరికీ మా మండల ఆర్యవైశ్య సంఘం వాసవి క్లబ్ తరఫున శుభాశీస్సులు తెలియజేస్తా ఉన్నాము. ఈ సన్మానం ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలకు ఎవరైతే మెరిట్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్లకు ప్రోత్సాహం ఇచ్చి, ఎందుకంటే టెన్త్ క్లాస్ అనేది వాళ్ళకి ఒక వాళ్ళ లైఫ్ బిల్డప్ టు బిల్డప్ చేసుకోనికి ఒక పునాది లాంటిది. తర్వాత కాలేజీ లైఫ్కి వెళ్ళిన తర్వాత చాలా మారిపోతూ ఉంటాయి. కాబట్టి వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళ లైఫ్ బిల్డప్ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే వాళ్ళు టార్గెట్ అనుకున్నారో ఆ టార్గెట్ని రీచ్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మవారి ఆశీస్సులు వీళ్ళకి ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి కేవలం రెండు రోజుల ముందు నాంది పలకడం జరిగింది. దానికి ముఖ్య కారకుడైనటువంటి తమ్ముడు సోమే మల్లానికి కూడా మా ఈ కార్యక్రమం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే అన్నా ఈ పిల్లలకి ఈ కార్యక్రమం చేద్దాం, దీనికి సంబంధించిన ఆర్థిక సహాయ సహకారాలు నేను అందిస్తా అని చెప్పి మాకు ఈ చక్కటి అవకాశాన్ని కల్పించాడు. అలాగే మన ఎంఈఓ సార్ గారితో మేము రెండో కార్యక్రమం పాల్గొంటున్నాం. బుగాన్పల్లి దగ్గర శివాలయం దగ్గర, బుగాన్పల్లి శివాలయం దగ్గర వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేస్తుంటే ఆ రహదారి గుండా వెళ్తూ వారు కూడా మమ్మల్ని అభినందించి ఆ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మన ఎంపీడీఓ సార్ కూడా సోషల్ యాక్టివిటీస్లో చాలా ముందుంటారు వారు. కాబట్టి మాకు వాళ్ళిద్దరు ఈరోజు ముఖ్య అతిథులుగా రావడం ఎంతో ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మాకు ముఖ్యంగా ఈ వేదిక అనుకూర్చి ప్రతి కార్యక్రమానికి వెన్నుదన్నుగా నిలిచిన మా ఆర్యవైశ్య సంఘం వారికి కూడా ఈ సభాపూర్వకంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
ఈ మీటింగు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఎంపీడీఓ ఫజల్ అహ్మద్ గారికి, ఎంఈఓ గట్టు సోమశేఖర్ గారికి, ఆర్ఎంఎస్ ఐదు వందల ఎనభై ఒక్క మార్కులు ఇచ్చి వారు తీసుకోవడం జరిగింది. మంచి ఉద్దేశము. ఈ పిల్లలు ఇక్కడ ఈ ఉత్తీర్ణత సాధించి ఇక్కడ మనం ఏర్పాటు చేసిన సమావేశాలకు వచ్చిన పేరెంట్స్ అనుకోండి, పిల్లలు అనుకోండి, అందరూ కూడా స్ఫూర్తి తీసుకొని వీరి మాదిరే మేము కూడా ఫ్యూచర్లో మంచి మార్కులు సాధిస్తామని చెప్పేసి ఒక అవగాహన పెంచుకుంటారనుకుంటున్నాము. పేరెంట్స్ కూడా దయచేసి ఈ విషయాన్ని మన పిల్లలకు చెప్పి వాళ్ళని కూడా ప్రోత్సహించండి. అలాగే ఈ పిల్లలు ఫ్యూచర్లో కూడా ఇంటర్ కానివ్వండి, ఇంకా పై చదువులు కానివ్వండి, ఈ మార్క్స్ని అలాగే కొనసాగించాలని చెప్పేసి ఎక్కడ తగ్గకుండా మీరు మంచి పేరు తెస్తారని చెప్పేసి బేతంచెర్లకు అలాగే మీ పేరెంట్స్కు ఇంతమంది వచ్చిన వీరికి పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఎంత సులయానికి ఎంత ప్రోగ్రాంకి? సులయానికి ప్రోగ్రాంకి ఎంత? ఏమో బొమ్మల మనకు తెలియదు. నువ్వే కదా. క్లబ్బే క్లబ్ క్లబ్ క్లబ్బే. మనకేం సంబంధం అన్నా?
జై వాసవి మాత.
ప్రెసిడెంట్ అయిన బొంకా బేతంచెర్ల మండలంలో అత్యధిక మార్కులు ఆరు వందలకు ఐదు వందల ఎనభై పైన వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వాసవి క్లబ్ మరియు మండల ఆర్యవైశ్య సంఘం వారు అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము. దానికి అందరూ మేము స్పాన్సర్గా మేము వస్తాం మేము వస్తామని చెప్తూ ఈరోజు సూర్య బల్లాని గారు స్పాన్సర్గా వచ్చారు. ఇవల్ల ముప్పై నుంచి ముప్పై ఐదు వేల వరకు స్పాన్సర్ చేయడం జరిగింది. వాళ్ళకు సూర్య గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము వాసవి క్లబ్ తరఫున, మండల ఆర్యవైశ్య సంఘం తరఫున. అలాగే మేము చదువుకునే రోజుల్లో నాలుగు వందలు మూడు వందల ఎనభై మార్కులు అంటే అత్యధిక మార్కులు ఉండేవి. ప్రజెంట్ సిచ్యువేషన్ ఐదు వందల తొంభై వచ్చినా కూడా తక్కువ వచ్చినాయని బాధపడుతూ ఉంటారు పిల్లలు. సో అలా ఏం లేదు, మేము చదువుకునే రోజుల్లో మూడు వందల ఎనభై అంటే టాపర్. ఇప్పుడు ఐదు వందల తొంభై ఆరు వందలు వచ్చినా కూడా సంతోషపడడం లేదు. అలాగే మీరు ఇంటర్లో బేసిక్గా మీరు ఎన్నుకోవాల్సిన సబ్జెక్టు మీరు చూసుకొని M P C, B P C, M E C, so any one మీకున్న ఇంట్రెస్ట్ సబ్జెక్టు తీసుకొని ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మరిన్ని రోజుల్లో తల్లిదండ్రులకు మంచి పేరు తేవాలని, అలాగే మీరు ఉన్నత స్థాయికి ఎదిగినాక ఇలాంటి కార్యక్రమాలు కూడా చేపట్టాలని కోరుకుంటున్నాము.
ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నా నమస్కారం. ముందుగా పదవ తరగతిలో అత్యధిక మార్కులు సాధించి సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థులకు శుభాకాంక్షలు. మీరు మున్ముందుగా మీకు ఇష్టమైనటువంటి సబ్జెక్ట్స్ ఎంచుకొని ఇంకా బాగా చదువుకొని ముందడుగు ఉండాలని కోరుకుంటున్నాను.
ప్రతిసారి సమాజంలో ముందరికెళ్తుంది. అంటే విద్యార్థి యొక్క ప్రతిభను గుర్తించి, వారి యొక్క కష్టాన్ని గుర్తించి మన వాళ్ళు సన్మానం చేయాలని ఆలోచన చేసుకోవడం కూడా చాలా గర్వకారణం. అందుకు సహకరించినటువంటి బల్లాని సూర్య గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. అలాగే విద్యార్థి ఏ దశలో ఉన్నా జన్మనిచ్చిన తల్లిదండ్రులను, వారి గ్రామాన్ని, వారి పాఠశాలను, పాఠశాల ఉపాధ్యాయులను మరియు దేశాన్ని మాత్రం మరవద్దండి. ఎక్కడికి వెళ్ళినా ఈ ఐదు మాత్రం ఎంత ఎదిగినా కానీ ఈ ఐదు కాన్సెప్ట్లు గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి నిత్యము విద్యార్థి కష్టపడుతూనే ఉండాలి. ఉదాహరణకు ఎంతటి మహావృక్షమైనా కానీ వేర్లు భూమిలో నుండి తడిని తీసుకునేంత వరకు బాగానే ఉంటుంది. ఎప్పుడైతే ఆ ప్రక్రియ ఆ వేర్లు భూమిలో తడిని తీసుకోదో ఆ చెట్టు కూడా మహావృక్షం కూడా కూలిపోతుంది. అలాగే అదేవిధంగా విద్యార్థి కూడా ఎప్పటికెప్పుడు కూడా తన యొక్క దశను మార్చుకుంటూ what next what next అనే విధంగా ముందరకు వెళ్తే వారి యొక్క భవిష్యత్తు కూడా బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆర్యవైశ్య బంధుమిత్రులైన మీమంద మీ అందరి మధ్యలో ఇటువంటి కార్యక్రమం జరుపుకోవడము, అదేవిధంగా నా సోదరులైనటువంటి కందగడ్ల జనార్దన్ గారు మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షునిగా మరియు నా సోదరుడైనటువంటి సుధీర్ గారు, అనుముల సుధీర్ గారు వాసవి క్లబ్ అధ్యక్షుడుగా వాళ్ళ వాళ్ళ ఆధ్వర్యంలో ఇటువంటి ప్రోగ్రాం మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది నాకు. అదేవిధంగా నా అటువంటి స్టేజ్ నుంచి ఎంతో మంది మీలాగనే నేను కూడా ఒక స్కూల్లో చదువుకున్నాను, సుమేధాలో చదివాను, నారాయణలో చదివాను. అదేవిధంగా ఇట్లా నాలాగే చదువుకున్న విద్యార్థులు అరవై సాధించారని మిమ్మల్ని గుర్తించి నేను మిమ్మల్ని సత్కరించుకోవాలనుకోవడం, దానికి నా చేతనైనటువంటి సహాయం చేయడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఒకే ఒక మాట చెప్పగానే మా ఆహ్వానాన్ని, మా ఆర్యవైశ్య బంధుమిత్రుల ఆహ్వానాన్ని మన్నించి ఎంపీడీఓ సార్ గారు కానీ ఎంఈఓ సార్ గారు కానీ మాకు సహకరించినందుకు చాలా ధన్యవాదాలు సార్ మీకు కూడా. అదేవిధంగా ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో చేయాలి, మీరు మాకు తప్పకుండా సహాయం చేయాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇంకపోతే కందగడ్ల జనార్దన్ గారు కానివ్వండి, గుండా గోపాల్ గారు కానివ్వండి, కందగడ్ల రామ్మూర్తి గారు కానివ్వండి, చాలామంది మన ఆర్యవైశ్యులు చాలా ఎన్నో సంస్థలలో ఎన్నో సేవా సంఘాల కార్యక్రమాలు చేస్తున్నారు. దాని అందరికీ మనం కలిసికట్టుగా పోరాడి ఇదే విధంగా మనం యూనిటీతో ఉండి అన్ని కార్యక్రమాలు మంచిగా చేసుకోవాలని, దానికి ఎటువంటి ఆఫీసర్లు కానీ ఎటువంటి రాజకీయ నాయకులు కానీ అందరూ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా సెలవు తీసుకున్నాను. జై హింద్.
Thank and congratulate all the students who Present here and for the achievement of the great work you done for the uh, institutions. And I congratulate all the teachers present here. Sir, I would, I, I would like to thank and I would like to appreciate the thought for the students you do. And my dear children, your hard work and your the, and your dedication for the for the institutions you done, I will I will share I will share my gratitude and express and express my gratitude to all the teachers and the students. I will thank Sir, Sumedha English Medium High School. I am proud to be the teacher of Sumedha, Sumedha English Medium High School. And I would like to congratulate my students who have got five hundred eighty-seven marks and great remarkable achievement for the Sumedha, and sixty-nine students from the Sumedha got five hundred above marks. I would like to congratulate all the students from the Sumedha, from, from our faculty, and I would like to thank to all the guests, and I would like to thank Surya Bhallani sir for, for organizing the so, program, sir. I would like to thank all here to giving me this opportunity. Thank you to all.
ఎలా కష్టపడ్డారు, ఏ విధంగా కష్టపడ్డారు, వారి కష్టానికి పడ్డ ప్రతిఫలాన్ని ఏ విధంగా పొందుతున్నారనేది మా పాఠశాలలో నేను కొందరు విద్యార్థులను బట్టి ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది వరకు వారి యొక్క కష్టాన్ని కళ్ళ ద్వారా చూసినాం. వారు పడుతున్నటువంటి వ్యయ ప్రయాసాలు ఎలాంటివో కానీ తెలియదు, కానీ వారు ఏదో విధంగా మీరు మండల టాపుగా నిలబడతారమ్మా అని ఆ చెప్పిన మాటలకి ఖచ్చితంగా మండల టాపుగా తిని నిలబడినటువంటి జీనత్ చౌహాన్ని మరొకసారి నా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చాలామంది ఉన్నారు, వారికి కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే
కర్మణ్యే మాఫలేషు మాగేచ వికృతం అనేటువంటి ఒక శ్లోకం ఉంది. అంటే so you have the control, you have the control over the work only. పని మాత్రమే నీ చేతిలో ఉంది, దాని ఫలితం భగవంతుని చేతిలో ఉంది అంటారు. సో అదేవిధంగా సో పిల్లలు కూడా ఇదే విధంగానే దీన్ని మనసులో పెట్టుకొని కష్టపడ్డారు, చాలా కష్టపడ్డారు. ఎందుకంటే నేను ఒక ఫిజిక్స్ ఉపాధ్యాయునిగా చెప్పింది ఏంటంటే, ఒక డైమండ్ కానీ ఒక కార్బన్ కానీ, అంటే మన బొగ్గు కానీ రెండు ఒకే మెటీరియల్తోనే తయారవుతాయి. ఒక బొగ్గు తీసుకున్నారు, ఒక డైమండ్ తీసుకున్నారు, రెండు ఒకే మెటీరియల్తోనే తయారవుతాయి. కానీ ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే రెండు కార్బనే, కానీ డైమండ్కే వాల్యూ ఎక్కువ. ఎందుకు సార్ వాల్యూ ఎక్కువ అంటే because diamond diamond is made up of carbon, but is it is undergone into the very severe pressure. Pressure కింద, ఎంతో ప్రెషర్ కింద ఉండడం వల్ల ఆ బొగ్గు అనేది డైమండ్ లా మారుతుంది. సో అదేవిధంగా ఎంతో మంది పిల్లలు ఉన్నారు, అందరూ చ- అందరూ చదివారు, మరి అందరికీ మార్క్స్ రాలేదు. ఎందుకు అంటే సో అది పిల్లల తప్పేం కాదు, because they they taken they they are they are considered that pressure. So ఏ విధంగా సరైనటువంటి మార్గదర్శనం వాళ్ళకు ఉండాలి, సరైన గైడెన్స్ ఉండాలి. ఆ గైడెన్స్ ఇచ్చిన తర్వాత దాన్ని సరిగ్గా తీసుకుంటూ దానికి తగ్గట్టుగా ప్రెజర్ని కూడా పిల్లోడు అనే తీసుకునేటువంటి శక్తి కూడా పిల్లోడిలో ఉండాలన్నమాట. సో అప్పుడు మాత్రమే ఒక డైమండ్ అనేటువంటిది వస్తుంది. సో మా శ్రీ చైతన్య యాజమాన్య.
స్కూల్ టాపర్గా నిలిచింది. మా పాపనే కాకుండా మిగతా పిల్లలు కూడా చాలా కష్టపడినారు. ఏ అంత కష్టపడితే కూడా ఈ మార్కులు రావడం చాలా అసంభవము. అలాగే మేము పేరెంట్స్ము పిల్లలకి స్ఫూర్తినిచ్చి వాళ్ళకు రాత్రి అనుకో పగులు అనుకో వాళ్ళకి ఉదయం లేపి సబ్జెక్ట్ గురించి చెప్పి ఆ నాలెడ్జ్ లాస్ట్ ఇయర్ ఫస్ట్ వచ్చిన పిల్లల మార్కులు వాళ్ళది టెస్ట్ తీసుకొని వాళ్ళది వాళ్ళకు పికప్ ఇచ్చినందుకు మా పిల్లలు ఇంతవరకు ఈ మార్కులు సాధించడం జరిగింది. అలాగే ఇట్లా ఇప్పుడు వచ్చిన ఐదు వందల ఎనభై ఒకటి కంటే ఎక్కువ వచ్చిన మార్కులు పిల్లలంతా కూడా చాలా కష్టపడి ఈ స్టేజ్కి వచ్చినారు. ఇలాగే ముందుకు పోవాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు సయ్యద్ దీనా జోహా. నేను శ్రీ చైతన్య టెక్నో స్కూల్లో పదవ తరగతి చదివి ఫైవ్ నైంటీ టూ మార్కులు సాధించి మండలంలో మొదటి స్థానం సాధించాను. నా ఈ విజయానికి కారణం నా టీచర్లు, నా తల్లిదండ్రులు మరియు నా స్నేహితుల ప్రోత్సాహమే. నన్ను ఈరోజు గౌరవిస్తున్న వాసవి క్లబ్ వారికి, ఇంకా ఆర్యవైశ్య సంఘం వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు. ఆఫీసర్ కావాలని, సమాజానికి సేవ చేయాలనే ఆలోచనతో నేను ఈ మార్గం ఎంచుకున్నాను. ఈ ఈ వేదికలో విచ్చేసిన వారందరి ఆశీస్సులు నాకు కావాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
All. My name is Chinni Sayanamruta. I am National Academy. I felt very happy to study in that school. My school teached me a lot and my parents, friends, family members supported me a lot to stand here and tell about my success to us. I got five eighty-seven out of six hundred. I very glad to say about I got five eighty-seven marks from the support of my parents, teachers. Thank you to all. And happy so and uh, all the things come to our legs. If it does not do any success for uh, twenty-five years, we felt very sad uh, the remaining seventy-five years. So I motivated from the words of Gopal sir. Thank you, sir. Sir motivated me and my friends very well. My special thanks to Sumedha Management. Thank you to all.
Thank you, Vasavi Club and Arya, Arya Vaishya Sangam for providing this opportunity. Thank you, sir. Thank you, sir, for providing this opportunity. I'm very glad to say about my school. I'm very happy to achieve these marks. I got five eighty-eight out of six hundred. This is because of three persons in my life. That is, one is parents. Thank you, mom, and thank you, dad, for your, for your support. I'm very Glad for having such kind of school and teachers. Thank you, teachers, for your guidance. You provided me a good motivation. Thank you, principal sirs. Thank you, G. Suresh Babu sir and Y. Suresh Babu sir, for providing me this good education system. Thank you, mom and dad, once again for your support. I want to become an I A S officer and serve my society to, to provide a good education to the poor people. Thank you for providing this opportunity.
To introduce myself. I am very excited and happy to be here. First of all, I thank you to my school management for providing me this opportunity, and they teach me very well. They support me very well. I, I, this, I dedicate this to my father who supports me very well in all every situations. Thank you for all this giving me marks.
అంటే ఈ సంవత్సరం మంచి రిజల్ట్స్ వచ్చినందుకు మరి ప్రభుత్వ పాఠశాలల యాజమాన్యానికి, ప్రైవేట్ పాఠశాల యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పోయిన సంవత్సరము మనకు సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ ఉంటే ఈసారి ఓవరాల్గా సెవెంటీ సెవెన్ పర్సెంట్ వచ్చింది మన మండలము. సో హైయెస్ట్ ఈసారి వచ్చేసి ఫైవ్ నైంటీ టూ కూడా రావడం జరిగింది. రెండు స్కూల్స్ సెవెంటీ పర్సెంట్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. శ్రీ చైతన్య మరియు శ్రీనారాయణ వాళ్ళు సెవెంటీ పర్సెంట్ రిజల్ట్స్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మెరిట్ అనేది ఎవరికైనా రావచ్చు, ప్రైవేట్ స్కూల్ రావచ్చు, గవర్నమెంట్ స్కూల్ రావచ్చు. విద్యార్థుల్ని ఎంకరేజ్ చేయడమే మన లక్ష్యంగా మనం ముందుకెళ్తున్నాం. పోయినసారి కూడా వాసవి క్లబ్ వాళ్ళు మరి మెరిటోరియస్ స్టూడెంట్స్కు సన్మానించడం జరిగింది. మరి చాలా సంతోషం. ఈసారి కూడా వాళ్ళు అదే స్టెప్ని తీసుకుని మరి వాళ్ళకు తోడుగా మన బళ్ళారి సూర్య గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. మరి అన్నట్టుగా చిన్న వయసులో పెద్ద గుణము దాతకు దేవుడిచ్చినందుకు అతనికి ఇంకా మంచి సంపదను, ఆయురారోగ్య ఐశ్వర్య ఐశ్వర్య ఐశ్వర్యాన్ని అమ్మవారు ప్రసాదించాలని సభాముఖంగా అమ్మవారిని వేడుకుంటున్నాను. మరి సంపద ఎవరి దగ్గర నుండి ఉండొచ్చు, కానీ పంచే గుణం కూడా చాలా అవసరం. మరి భారతంలో ఒకసారి ఒక బ్రాహ్మణుడు ఒక యజ్ఞం చేయాలని బయలుదేరుతుంటాడు. కర్ణుని దగ్గర దానం కోసము. దారిలో అతనికి దుర్యోధనుని ఇల్లు కనిపిస్తుంది. దుర్యో దుర్యోధనుని ఇల్లు దాటుకొని పోతుంటాడు. బాప్నాయని చూసి, దుర్యోధనుడు చూసి, ఆ బాప్నాయ ఎందుకు అక్కడ పోతున్నాడు, కర్ణుని దగ్గరికి నా దగ్గరికి రావాలి కదా అని లోపలికి పిలుస్తాడంట కర్ణుని, ఆ బాప్నాయని. ఏమయ్యా ఎక్కడికి పోతున్నావు అంటే, ఇట్లా కర్ణుని దగ్గర పోతున్నాను స్వామి అంటే, ఏమి నేను ఇక్కడ ఉన్నాను కదా, అతనికంటే చక్రవర్తిని, నేను ఇచ్చినటువంటి అంగరాజ్యాన్ని అతను పరిపాలిస్తున్నాడు, నేనే పెద్ద అతనికంటే. సర్లే స్వామి ఏం లేదు, నేను ఒక యజ్ఞం చేయాలనుకున్నాను, నాకు కొన్ని కట్టెలు కావాలి, ఆ కట్టెలను అడగడానికి పోతున్నానంటే, ఆ కట్టెల కోసం అంత దూరం కర్ణు దగ్గర పోయే బదులు నన్నే అడగొచ్చు కదా అని అడుగుతాడు. అప్పుడు ఇప్పుడేమైంది స్వామి, మీరే ఇవ్వండి అంటాడు. సర్లే నాకు ఇప్పుడు కాదు, నేను యజ్ఞం స్టార్ట్ చేసినప్పుడు వస్తాను, అంతవరకు ఇప్పుడు అవసరం లేదని చెప్పేసి అని వెళ్ళిపోతాడు. ఇంకా కర్ణు దగ్గర పోయే అవసరం లేదు కాబట్టి అతను వెనక్కి పోతాడు.
యజ్ఞం స్టార్ట్ అయ్యేటప్పుడు పెద్ద వర్షం వస్తుంది. యజ్ఞం ముహూర్తానికి ముందు పెద్ద జడివాన వస్తుంది. పది రోజులైనా ఆగదు. కరెక్ట్ ముహూర్తానికి ముందు రోజు పోతాడు. పోయి అయ్యా నాకు కట్టెలు కావాలంటే అప్పుడు అంటాడు, బుద్ధుందా, పది రోజుల నుంచి వర్షం వస్తుంది, అన్ని కట్టెలన్నీ తడిచిపోయినాయి, ఎక్కడి నుంచి తీసుకురావాలా అంటాడు. అదే స్వామి నీకు చెప్పినాను కదా, అందుకోసమే మీరు ఇవ్వలేరనే చెప్పేసి నేను కర్ణుని దగ్గర పోతుంటే మీరే ఇప్పుడు అంటే లేదు ఎవరైనా ఇవ్వలేరు, ఇప్పుడు వర్షం వచ్చింది కదా, నువ్వు పోస్ట్ పోన్ చేసుకోపోని యొక్క యజ్ఞాన్ని అని అంటాడు. సర్లే స్వామి అని చెప్పేసి అతను కర్ణుని దగ్గరికి పోతాడు. కర్ణుని దగ్గరికి పోతే ఏం కావాలా స్వామి అంటే నాకు కట్టెలు కావాలి ఇట్లా యజ్ఞానికి అంటే సర్లే అని చెప్పేసి తన ఇంటికి ఉన్నటువంటి దూలాలు, అప్పుడు ఆ కాలంలో ఇప్పుడు ఆర్సీసీ కట్టెలు ఇప్పుడు లేవు, అప్పుడు లేవు, అన్ని దూలాలు దంతెలు ఉంటాయి, తాటి దూలాలు అవి, వాటిని కట్ చేసి బండికి ఎత్తించి పంపించినాడంట. అదే ఎద్దుల బండి అట్లే దుర్యోధన ఇంటి ముందే పోయిందంట. ఆశ్చర్యపోయినాడు, నిజంగా కర్ణుడే దానకర్ణుడు నేను కాదని దుర్యోధనుడే చెప్పినాడు. సో దాతృత్వం అనేది సంపద ఉంటే దాతృత్వం రాదు, అది గుణం ఉంటేనే అది వస్తుందని చెప్పడానికి నిదర్శనము మరి మన సూర్య, ఆ, మరి బళ్ళారి. చాలా సంతోషం. మరి పిల్లల్ని ఎంకరేజ్ చేయడం అనేది దేశాన్ని ఎంకరేజ్ చేయడమే. నేటి బాలలే రేపటి పౌరులు. అమ్మాయి అనింది నేను కలెక్టర్ను కావాలని చెప్పేసి అనడం మరి మంచి లక్ష్యంతో ఆ పాప ఒక మంచి గోల్తో ముందే ఇప్పుడే ప్లాన్ చేసుకోవడం అనేది ఆ పాపకు మరి ఆ టీచర్లు అయితేమే ఆ తల్లిదండ్రులు అయితేమే ఆ అమ్మాయికి ఉన్నటువంటి ఆలోచనేమే చాలా మంచి పరిణామం అది. సో ఒక లక్ష్యంతో మనం పనిచేస్తే ఖచ్చితంగా గోల్ రీచ్ కావడానికి అవకాశం ఉంది. సాధించాలని మనసు కలిగితే కాదేది మనిషికి అదే అసాధ్యం. వెయ్యి అడుగుల ప్రయాణమైనా ఒక్క అడుగుతో మొదలు పెడతామని చెప్పేసి మనకు పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మనకు సంకల్పం అనేది గొప్పగా ఉండాలి. ఆ గొప్ప సంకల్పంతో మనం సాధన చేసినప్పుడు ఎవరైనా మనకు ముందుకు పోవడానికి అవకాశం ఉంది. ఇటీవల ఇటీవల మనకు ఐఏఎస్ రిజల్ట్స్ కూడా వచ్చినాయి. అందులో ఒక అమ్మాయి చెప్పింది, నేను చాలా కష్టపడి చదివినాను, నేను సెల్ ఫోన్ అనేది అసలు టచ్ చేయలేదని చెప్పేసి కూడా అమ్మాయి చెప్పింది. ఒక ఐఏఎస్ కొట్టినటువంటి అమ్మాయి దాదాపు ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏళ్ళు ఉంటాయి. ఆ అమ్మాయి సెల్ ఫోన్ టచ్ చేయలేదంటే ఆశ్చర్యం వేసింది. ఇప్పుడుండే మన అమ్మలు ఏం చేస్తున్నారు అంటే మన పిల్లలకి గోరుముద్దలు తినకుంటే సెల్ ఫోన్ చేతికి ఇచ్చి గోరుముద్దలు తినిపిస్తున్నారు. వాడు తిప్పుతూనే ఉంటాడు, తింటూనే ఉంటాడు, రెండు పనులు అయిపోతుంటాయి, స్వామి కార్యం స్వకార్యం అని చెప్పేసి అట్లా ఎంకరేజ్ చేస్తున్నారు. దయచేసి చెప్తున్నాను, సెల్ ఫోన్తో లాభాలు ఎన్ని ఉన్నాయో నష్టాలు దానికి రెట్టింపు ఉన్నాయి. కాబట్టి వీలైనంత వరకు దాన్ని అవాయిడ్ చేయడానికి ప్రయత్నం చేయండి. కాబట్టి దానిపైన కొంచెం తల్లిదండ్రులు ఇప్పటి నుంచే అవాయిడ్ చేయండి. ఇప్పుడు మనకు డిజాస్టర్స్ అనేవి ఉంటాయి. డిజాస్టర్స్ అంటే ప్రకృతి వైపరీత్యాలు. భవిష్యత్తులో వచ్చే డిజాస్టర్ ఈ సెల్ ఫోన్ డిజాస్టరే.
కళ్ళు పేలిపోతాయి అంటే కళ్ళు పేలిపోతాయి అంటే ఏమి డ్రై అయిపోతాయి, కళ్ళు ఎరుపెక్కుతాయి. ఇంతకుముందు కళ్ళ డాక్టర్కి పని ఉండేది కాదు, ఇప్పుడు కళ్ళ డాక్టర్కి పళ్ళ డాక్టర్కి ఎక్కువ పని ఉంది. మీరు ఆసుపత్రికి పోతే, నేను మొన్న కంటి సుశీల నేత్రాలయకి పోయినా, సుశీల నేల నేత్రాలయ పోతే ఏదో ఒక చిన్న ఆసుపత్రి ఏమో ఇంత ఉంటుందిలే అనుకున్నా, ఇంతకు నాలుగు అంతలు ఉంది ఆసుపత్రి, నాలుగు స్టోరీలు ఉంది సుశీల ఆసుపత్రి. డాక్టర్లు ఎంతమంది ఉన్నారంటే ఇరవై మంది డాక్టర్లు ఉన్నారు, కంటి డాక్టర్లు ఒకే హాస్పిటల్. అంటే లెక్కేసుకోండి. ఇంత చిన్న పిల్లోడు వచ్చినాడు, ఆడుకుంటున్నాడు, ఏమైందంటే వాడు కంట్లో నీళ్లు కారుతున్నాయి, నిరంతరము బ్లింకింగ్ ఆఫ్ ఐస్, నిరంతరము కళ్ళు రెప్పలు కొడుతూ ఉంటాడంట ఆ పిల్లోడు. అది డిజాస్టర్. అటువంటి డిజాస్టర్స్ ఎన్ని వస్తాయో తెలియదు. కాబట్టి దయచేసి చెప్తున్నా, ఆ యొక్క సెల్ ఫోన్లకి దూరం ఉండండి. ఇప్పుడున్నటువంటి పిల్లలు కూడా మరి వాళ్ళ యొక్క లక్ష్యాన్ని ముందే నిర్వ నిర్వచనం చేసుకుని నిర్ణయించుకుని వాళ్ళు సైన్స్ గ్రూప్ తీసుకుంటారా, లేదా ఆర్ట్స్ గ్రూప్ తీసుకుంటారా, లేదా మ్యాథ్స్ గ్రూప్ తీసుకుంటారా, ముందే ఇప్పుడు లక్ష్యం ని- నిర్దేశించుకోవాలి. ఇంటర్మీడియట్ అంటే అది ఒక మధ్యస్థమైనటువంటి గ్రూపు. ఇది చాలా కీలకమైనటువంటిది ఇంటర్మీడియట్ అనేది. ఇంటర్మీడియట్ అనేది ఒక టర్నింగ్ పాయింట్. అది టెన్త్ క్లాసు ఒక పాయింట్ అయితే టర్నింగ్ పాయింట్ వచ్చేసి ఇంటర్మీడియట్. సో మ్యాథ్స్ తీసుకుంటే మ్యాథ్స్ డైరెక్షన్లో వెళ్ళిపోతారు, సైన్స్ తీసుకుంటే సైన్స్లోకి వెళ్ళిపోతారు, ఆర్ట్స్ తీసుకుంటే ఆర్ట్స్లోకి వెళ్ళిపోతారు. మరి ఏది గొప్పదంటే ఆ పిల్లల యొక్క అభిరుచిని బట్టే ఉంటుంది, కానీ సబ్జెక్టుని బట్టి కాదు. మ్యాథ్స్ గొప్పదా, సైన్స్ గొప్పదా, ఆర్ట్స్ గొప్పదంటే దేనికి అవే గొప్పవి. విరాట్ కోహ్లీ గొప్ప గొప్పవాడా, సచిన్ టెండూల్కర్ గొప్ప గొప్పవాడా, రోహిత్ శర్మ గొప్పవాడా అంటే ఎవరి స్టైల్లో వాళ్ళు గొప్పవాళ్ళు అంతే. ఏ సబ్జెక్టుకు ఆ సబ్జెక్ట్ గొప్పది. అది మీరు పెట్టే ఎఫర్ట్స్ని బట్టి వాళ్ళు రీచ్ కావడానికి అవకాశం ఉంది. మ్యాథ్స్ వాళ్ళు అయితే మ్యాథ్స్ ఓరియంటేషన్లో ఐఐటి వరకు వెళ్ళిపోతారు, సైన్స్ వాళ్ళు అయితే డాక్టర్లు. నేను ఏమంటున్నానంటే మీరు మీ యొక్క కోరికలు వాళ్ళ మీద రుద్దొద్దు. నేను అనేవాడిని మా చిన్నంతో, నాయనా నేను డాక్టర్ని కావాలనుకుంటున్నా, కాలేకపోయినాను, నువ్వన్నా డాక్టర్ కావాలంటే నేను డాక్టర్ కాను, నేను.